పోషణ మాస కార్యక్రమంలో చిన్నారులకు అన్నప్రాసన వేడుకలో పాల్గొన్న సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ matta Raghamayya Dayanand మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రంలో అందిస్తున్న పోషక ఆహార పదార్థాలను తిలకించి పోషకాహార ఉపయోగాలు, ఆరోగ్య సూచనలు తెలియజేశారు. అంగన్వాడీ టీచర్స్ ఆయాలు ప్రతిరోజు వారి వారి నిర్వహణ గొప్పతనం గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి ఏఎంసీ చైర్మన్ దోమా ఆనంద్, సత్తుపల్లి పట్టణ congress పార్టీ అధ్యక్షులు గాది చిన్నారావు, సత్తుపల్లి CDPO supervisors, anganwadi teachers ఆయాలు, సత్తుపల్లి పట్టణ మండలం congress నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా పోషణ మాసోత్సవాలకి విచ్చేసిన అంగన్వాడీ మరి మన టీచర్స్కి, ఆయాలకి, అలాగే నన్ను ఆహ్వానించినందుకు సిడిపిఓ గారికి, సూపర్వైజర్స్కి, ఈ విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు. నేను గతంలో కూడా చెప్పాను, పదే పదే చెప్తూనే ఉంటాను, అంగన్వాడీలు అంటేనే అమ్మల తర్వాత అమ్మలు, ఇంకంతే, దాంట్లో అయితే తిరుగులేదు. మనం ఇంట్లో ఒక్క పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని మనం వేగలేము. అలాంటిది మీరు ఎంతో సహనంతో పిల్లలందరినీ వాళ్ళ బాగోగులు చూసుకుంటూ వాళ్ళకి ఆటపాటలతో నేర్పిస్తూ, ఆటపాటలే కాకుండా ఇప్పుడు చదువు కూడా నేర్పిస్తూ వాళ్ళకి నిన్న చూశాను ఆ బుక్లెట్ కూడా చాలా చాలా బాగుంది. వాళ్ళకి ఎలా బ్రెయిన్ డెవలప్మెంట్కి ఏమేమి యాక్టివిటీస్ చేయిస్తే ఇంకా బాగుంటుంది అనేది, అంటే ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ అంతా మొత్తం వచ్చేటట్టు, అలాగే వాళ్ళకి మంచి ఆహారం, పోషణతో కూడిన ఆహారం ఆ వయసుకి ఎంత ఇవ్వాలో అది చూసుకుంటూ, పిల్లల్లో ఏదైనా మానసిక లోపాలు కానీ శారీరక లోపాలు కానీ ఉంటేనే ప్రాథమిక దశలోనే గుర్తించడం, ఇవన్నీ కూడా చాలా గురుతరమైన బాధ్యత తీసుకున్న అమ్మలు మీరందరూ. కనుక మీ అందరికీ కూడా ఈ పోషణ మాసోత్సవం సందర్భంగా శిరస్సు వంచి నమస్కారాలు ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఇప్పుడు మొన్న కూడా రావడం జరిగింది ట్రైనింగ్కి కూడా, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. ఎక్కువ చెప్పడానికి కూడా ఏం లేదు, మీరు లోకల్లో దొరికే వాటితోటి ఇంత మంచిగా ఫుడ్ ఎలా ప్రిపేర్ చేయొచ్చు, బయట కొని అనారోగ్యాలకు గురి అవ్వకుండా పిల్లలకి ఎటువంటి రుచికరమైన స్నాక్స్ వాళ్ళు తినేలాగా చేయొచ్చు అనేది ఇవాళ చేసి డెమో పెట్టారు. అలాగే ప్రతి తల్లి కూడా అవగాహన కల్పిస్తే, అలాగే బాలింతలు కానీ తల్లులు, ప్రెగ్నెంట్ వాళ్ళు అందరూ ఫస్ట్ మీ దగ్గరకు వస్తారు. మీరు అలాగే మరి మన ASHA workers, ANMs, health department అందరూ కూడా ఒకసారి క్లాప్స్ కొట్టండి.